గారికి, కిరణ్ గారికి, అంజనా గారికి, ఇంకా కూర్చున్నటువంటి మా పార్టీ సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీ ద్వారా ప్రజలకు, రైతులకు తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. మొదటి నుంచి కూడా మానకొండూరు నియోజకవర్గము ఇది తెలంగాణ రాష్ట్రంలో భాగంగా ఉన్నటువంటి నియోజకవర్గమా, లేకుంటే ఈ మానకొండూరు నియోజకవర్గం ఏమన్నా స్వతంత్రం కలిగినటువంటి రాజ్యమా అన్నటువంటి పరిపాలన ఈ నియోజకవర్గంలో కొనసాగుతూ ఉన్నది. ఎందుకనంటే నిన్న కాక మొన్న రైతులకు సంబంధించినటువంటి సొసైటీలు, సహకార సంఘాల యొక్క పెడతాం అనుకుంటా చేసినట్టుగానే వెనుకకు పోయి భయపడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము సొసైటీలను కూడా ఎన్నికలు నిర్వహించకుండా ఉన్న సొసైటీలనే మరొక ఆరు నెలల పాటు కొనసాగిస్తున్నాము అని చెప్పేసి ఒక జీవోను విడుదల చేయడం జరిగింది. దానికి అనుకూలంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సహకార సంఘాల యొక్క పదవీ కాలాన్ని ఒక ఆరు నెలల కాలాల పాటు పొడిగించినటువంటి జీవో ఒకటే ఉంటుంది. నియోజకవర్గానికి ఒక జీవోనో, జిల్లాకు ఒక నియోజక జీవోనో ఎక్కడ కూడా ఉండదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ శాఖ యొక్క కమిషనర్ గారు యొక్క వారు జీవో జారీ చేసినటువంటి జీవో ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సొసైటీల పదవీ కాలాన్ని మాత్రము వాళ్ళు పొడిగించినారు. దాని తదనంతరము ఒక రెండు మూడు రోజుల తర్వాత జీవో ఇచ్చేటప్పుడు మాత్రము మరి ఇదేందో నాకు అర్థమైతే లేదు, మానకొండ నియోజకవర్గంలో పన్నెండు సొసైటీలు ఉన్నాయి. ఈ పన్నెండు సొసైటీలు కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రగతి సాధించినటువంటి కరీంనగర్ జిల్లాలోనే మానకొండూరు యొక్క సొసైటీలు చాలా అద్భుతమైనటువంటి ప్రగతిని, పురోగతిని, ఆర్థికంగా కూడా ఎదిగినటువంటి సొసైటీలలో మన టాప్ వన్ టూ త్రీ ఫోర్లో కూడా మన సొసైటీలు ఉన్నాయి ఇక్కడ మానకొండూరు ఈ నియోజకవర్గంలో. ఈ పన్నెండు సొసైటీలలో ఒక ఐదు సొసైటీలు పోను, ఈ మిగతా ఏడు సొసైటీలు, ఈ ఏడు సొసైటీల యొక్క పదవీ కాలాన్ని రద్దు చేసి పర్సన్ ఇన్ఛార్జీలను పెట్టడం జరిగినది. మేము దీనికి సంబంధించినటువంటి విషయాలను మొన్న మా జీవన గారు మేము కమిషనర్ గారితో మేము మాట్లాడడం జరిగినది. ఇక్కడ ఉన్నటువంటి డీసీఓతో కానీ పైన ఉన్నటువంటి కమిషనర్ గారితో, మరి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక జీవో ఉన్నది, మరి మానకొండూరు నియోజకవర్గానికి ఏదైనా జీవో ఉన్నదా సార్, అది మాకు ఇవ్వగలుగుతారు అంటే జీవో ఇట్లా ఏం లేదు సార్, మీ ఎమ్మెల్యే గారు, మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు ఈ సొసైటీలను ఆపమని చెప్పేసి ఒక లెటర్ పెట్టడం జరిగినది, వద్దు అని చెప్పేసి మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి సార్ అని చెప్పేసి మేము అడిగినాం. అరే ఎట్లా వద్దంటాడు? ఇప్పుడు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సొసైటీలు, ఇది పోని పర్వాలేదు, మరి మన హుస్నాబాద్కు స్వయంగా మంత్రి గారే ఉన్నారు. మరి మంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఏమైనా ఆగిపోయినా అని అడిగినాం. మంత్రి గారి దగ్గర మాకేం సంబంధం ఉంటుంది, అది రైతుల యొక్క సొసైటీ, అది స్వయం పాలకం కలిగినటువంటి సొసైటీలు కాబట్టి మేము వాళ్ళ జోక్యం చేసుకోలేదు. వాళ్ళు గతంలో ఎవరైతే సొసైటీలు ఉన్నారో వాళ్ళకే మళ్ళీ తిరిగి చైర్మన్లకు మళ్ళీ అప్పచెప్పడం జరిగిందని చెప్పేసి మేము మంత్రి గారితో మార్నింగ్ కూడా మేము మాట్లాడినాం. అక్కడ కూడా క్లియర్గానే ఉన్నాయి. అట్లాగే హుస్నాబాద్ క్లియర్గానే ఉన్నది, కరీంనగర్లో కూడా ఉన్నటువంటి కొత్తపల్లి ఆ సొసైటీలు కూడా క్లియర్గానే ఉన్నాయి. మంత్రిలో తెలుసుకున్నాం మీ దగ్గర ఇట్లా ఏమైనా ఆపాని అని, మంత్రిలో కూడా ఏడా లేదు. చొప్పదంలో కూడా అడిగినాం, అక్కడ కూడా ఎక్కడ లేవు. హుజురాబాద్లో అడిగినాం, ఆడ కూడా ఏడలేదు. సిరిసిల్లలో అడిగినాం, అక్కడ కూడా లేదు. మరి విప్పు వెమ్లవాడ ఉన్నది మీ దగ్గర కూడా ఏమైనా ఆపినా అంటే ఎక్కడ కూడా ఒక్క సొసైటీని కూడా యాస్టీస్గా అందరు ఇవ్వ ఇచ్చినారు. కేవలము మానకొండ నియోజకవర్గంలో మాత్రమే ఈ ఏడు సొసైటీలను ఎందుకు ఆపినట్టు దయచేసి మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంత ఎమ్మెల్యే గారిని మేము సూటిగా అడుగుతా ఉన్నాం, ఈ ఆపడం ఉన్న ఉన్నటువంటి మీ ఉద్దేశం ఏందో ఖచ్చితంగా రైతులకు తెలియజేయాలి. ఎందుకనంటే వారి పని వాళ్ళు వాళ్ళ ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా వాళ్ళకు ఎలాంటి సస్పెన్షన్ కానీ ఎలాంటి ఇతరత్ర కానీ ఏం జరగలేదే. ఇలా పొరల సొసైటీ మొత్తం టాప్ త్రీలో ఉన్నది, చాలా అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించినారు. కేశవపట్నంలో రెండు సొసైటీలు ఉంటే అక్కడ మా తిరుపతి రెడ్డి ఉన్నాం, సంజయ్ రెడ్డి ఇద్దరు ఉన్నారు. చాలా అద్భుతంగా వాళ్ళు వచ్చిన తర్వాత మూతపడ్డటి నూతన నూతన పెట్రోల్ బంక్లు ఓపెన్ చేసిర్రు మా చైర్మన్లు, గోదాములు కట్టించారు, సకాలంలో చాలా కోట్ల రూపాయల ఒక ఆదాయాన్ని సొసైటీకి తీసుకొచ్చి పెట్టారు. అక్కడ కూడా సొసైటీ ఇక్కడ ఉన్నది. పూరంలో కూడా అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇల్లంతకుంటలో రెండు సొసైటీలు, గాలిపల్లి సొసైటీ అలాగే ఇల్లంతకుంట సొసైటీ, రెండు పెట్రోల్ బంకులు ఓపెన్ చేసిర్రు, గోదాములు కట్టిరు. దానికి కోట్లాది రూపాయల యొక్క ఆదాయాన్ని కలగింపజేసినటువంటి టాప్లో ఉన్నటువంటి ఈ సొసైటీలను ఇవాళ నీ అధికార బలాన్ని ఉపయోగించుకొని నీ చేతగానితనాన్ని ఉపయోగించుకొని ఆపడంలో ఉన్న ఉద్దేశం ఏంది అని చెప్పేసి మేము అడిగినాం. మరి ఎందుకు ఆపిది, మీయే ఎందుకు ఆపిరని అంటే మాకు తెలియదన్నా అని చెప్పేసి ఒక ఇద్దరు సొసైటీ చైర్మన్లు వాళ్ళ ఆఫీస్కి కూడా వెళ్ళడం జరిగినది. వాళ్ళ ఆఫీసులో ఉన్నటువంటి, ఇక నేను పదే పదే నేను అడగలేను దయచేసి, మాకు కూడా ఖర్చులు ఉంటాయి. సొసైటీకి పది లక్షల రూపాయలు మేము నిర్ణయించినామన్నా, మరి పది లక్షల రూపాయలు కనుక మాకు ఇవ్వగలిగితే మీకు మళ్ళీ తిరిగి ఇవ్వడంలో కొంత సాయం చేస్తా అని చెప్పిండు ఎమ్మెల్యే గారు అని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్తా ఉన్నారు. మరి ఆరు నెలల కాలానికి ఈ సొసైటీకి పది లక్షలు అనేది ఎక్కడన్నా ఉన్నదా దయచేసి మీరు చెప్పు. మరి దానికి ఏమైనా జీవో తీసుకొచ్చిరా మీరు? మేము పైసలు ఇచ్చిన వాళ్ళకి మేము ఇస్తాము, మేము ఇయ్యని వాళ్ళకి మేము ఇవ్వము అనేది ఏమైనా జీవో ఇట్లా ఉంటే చెప్పండి. మరి వాళ్ళు లబలబలబ మొత్తుకుంటా ఉన్నారు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నది. దయచేసి అరే నీకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ చిల్లర మల్లర రాజకీయాలు అనేవి దయచేసి రైతుల మీద చెయ్యొద్దని చెప్తా ఉన్నాం మేము. రైతులు ఇప్పటికే చితికిపోతా ఉన్నారు. ఓ దిక్కు కరెంటు చక్కగా వస్తలేదు, బోర్లు ఎండిపోతా ఉన్నాయి, బాయిలు ఎండిపోతా ఉన్నాయి, రోజు వార్తలు పేపర్లలో మీరు చూస్తూనే ఉన్నారు. ఓ దిక్కు పెట్టుబడి రాక నీ రైతు బంధు, నీ రైతు భరోసా రాక అన్నమో రామచంద్ర అంటూ ఒక దిక్కు ఏడుస్తా ఉన్నారు. ఈ రుణమాఫీ చక్కగా కాక ఒక్కొక్కరు పురుగుల మంది చచ్చిపోదామని చెప్పేసి రోజు పేపర్లల్లో మనం ఆత్మహత్యలు ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. మానకొండ నియోజకవర్గంలో కూడా చాలా మందికి రుణమాఫీ కాక చాలా అవస్థలు పడుతున్నటువంటి సందర్భం కనబడతా ఉన్నది. ఇలా నీ చేతగాని తనానికి ఒకప్పుడు చుట్టూ నీళ్లు ఉన్నా కూడా సుక్క దొరకని అన్నట్టుగా ఇలా ఇల్లంత ఇల్లంతకుంట నుంచి కానీ ఇలా తోటపల్లి రిజర్వాయర్ కూడా కనీసం ఉన్న నీళ్లు కూడా కాలువల ద్వారా ఇవ్వలేకపోయినటువంటి అసమర్థతలో ఉన్నటువంటి నువ్వు ఇలా పంటలు ఎండిపోయిన మన చూడు మొక్కజొన్న మన చెంచర్ల ఇట్లా అటు పొలాలు ఎండిపోయినాయి, పొలంపల్లి మీదకి అటు పొలాలు ఎండిపోతా ఉన్నాయి, మొక్కజొన్న ఎండిపోతా ఉన్నది. ఇలా గవిడి గురించి ఆలోచన లేదు, ఒక యూరియా దొరకలేదు. దయచేసి యూరియా గురించి చెప్పుల లైన్ కడతా ఉన్నారు, రాత్రులు లైన్ కడతా ఉన్నారు. బ్లాకులల్లా భార్యల మీద పుస్తకాలు కుదబెట్టుకొని అడ్డికి పావుసారు అప్పులు తీసుకొచ్చుకొని ఇలా యూరియా మందు కొనుక్కొచ్చినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి సహకార సంఘాలు అనేటివి రైతులకు అండగా నిలబడేటటువంటి రైతు సంఘాల మీద నీ కక్ష సాధింపు ఏందనేది మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా దీనికి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నువ్వు నువ్వేదో డామ్ do అని బెదిరించేసి వీళ్ళేదో అక్రమాలు చేసిరని, మరి అక్రమాలు చెప్తే ఐదు సంవత్సరాల దాకా ఎట్లా ఉంటారు? అక్రమాలు చేస్తే నీ పదవి కాలంలో ఉన్నప్పుడు వాళ్ళని ఎందుకు తొలగించలేదా మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే చెప్తే ఎవరంటే వాళ్ళని బెదిరించడం. ఇలా ఊటూరు సొసైటీ ఉన్నది, వాస్తవంగా ఊటూరు సొసైటీ అనేది ఆ ప్రదీప్ అన్న చైర్మన్ వాళ్ళ నాన్న జమాన్ నుంచి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు చాలా అద్భుతంగా జరుపుతా ఉన్నారు. నేను ఒక రోజు నేను ఆయనను ఆయన చైర్మన్ అడిగిన, ఎందుకన్నా ఇంత ఊకే ప్రతి ఒడి లొల్లి పంచాలు అంటే, మాకు ఒకటే ప్రేమ, మా నాన్నగారు ఈ సొసైటీని చాలా అద్భుతంగా చేసిరు, ఈ సొసైటీ ఊటూరు సొసైటీ అనేది మేము కన్న తల్లిలాగా భావించుకుంటున్నామే, మాకు తల్లి లేదు, ఈ సొసైటీ మాకు తల్లి, ఎందుకంటే మా నాన్న ఎంతో ప్రేమించిండు ఈ సొసైటీని, చాలా అద్భుతంగా చేసిర్రు, దీని అద్భుతమైనటువంటి ప్రగతిలోకి తీసుకొచ్చినాం, దీన్ని కాపాడాలన్నటువంటి ఉద్దేశంతో నేను ఉన్నాను తప్ప నేను పక్కకు జరిపితే దీని కుక్కలు చింపిన విస్తారాలు అక్కడ ఉండేది అని చెప్పేసి ఆయన చెప్పిండు. ఇక్కడ ఉన్నటువంటి ఏడు మంది చైర్మన్లతో కూడా నేను పాలక వర్గాన్ని మాట్లాడడం జరిగినది. వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి ప్రగతిలో ఉన్నటువంటి సొసైటీలను నిర్వీర్యం చేయాలి, వాళ్ళని ఆగం చేయాలన్నటువంటి నీ కక్ష సాధింపు ఏందని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఆరు నెలలు సమయం ఇచ్చారు, నీకు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే రేపు ఎలక్షన్లలో నీ సొసైటీ చైర్మన్ గెలిపించుకో గెలిపించుకో ఎవడద్దంటా ఉన్నాడు, నీకు ఒక అవకాశం వచ్చింది కదా. అంతే తప్ప ఇప్పటికైనా నువ్వు ఖచ్చితంగా చేసిన తప్పును నీ అధికారాన్ని ఉపయోగించి నువ్వు లేనివని కొండి పెట్టి ఆ లెక్కపోతే నీ అంత అవినీతి పరుడు, నీ అంత కమిషన్ల వసూలు చేస్తాడు ఎవడన్నా ప్రపంచంలో ఉన్నాడా? ఎంత ఎందుకు వీళ్ళ మీద నీ అభియోగం ఏంది వీళ్ళ మీద అని నేను అడుగుతా ఉన్నా.
ఒక్కొక్కరి దగ్గర ఏంది ఈ ఈ కక్ష, ఈ కమిషన్ల కక్కుర్తి ఏందో నాకు అర్థమైతలేదు. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇప్పటికే నేను కమిషన్ల నారాయణ అని పిలుచుకుంటా ఉంటున్నారు. ఇలా కాలువల మీద నీళ్ళ గురించి ఆలోచిస్తలేవు నువ్వు, ఎండిపోతున్న పంటల గురించి ఆలోచిస్తలేవు నువ్వు. ఇలా కమిషన్ల గురించి ఆలోచన ఉన్నట్టుగానే రైతుల మీద ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. నీకు వ్యక్తిగతమైనటువంటి బరాబరి చెప్తా ఉన్నాం. మా సొసైటీలని ఏకగ్రీవంగా పన్నెండు మానకొండూరు నియోజకవర్గంలోని ఏకగ్రీవంగా పన్నెండు సొసైటీలను గెలుచుకున్నాము మా పార్టీ మేము. దయచేసి ఇలా నీకు దమ్ముంటే నువ్వు మళ్ళీ గెలువు, నీకేమన్నా వ్యక్తిగతమైనటువంటి కక్ష ఉంటే నా మీద చూడు, కానీ ఈ రైతుల మీద కానీ సొసైటీ చైర్మన్ల మీద కానీ సూచించడం అనేది నీకే మంచి కాదు నారాయణ అని నేను చెప్తా ఉన్నా నేను ఖచ్చితంగా. ఎందుకనంటే నువ్వు చేస్తున్నటువంటి పాలన, నువ్వు ఇటీవల చేస్తున్నటువంటి అనేకమైనటువంటి పనులను కూడా అందరు కూడా నిశ్చితంగా మేము గమనిస్తూ ఉన్నాం. దయచేసి దీన్ని ఇటువంటిది ఇటువంటి కక్ష సాధింపు అనేది మా చైర్మన్లకు వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉన్నారు, నువ్వు అదనంగా ఇస్తే ఇయ్యి, నువ్వు సోషల్ నువ్వు మొత్తం పెట్టుకో, ఎవడు అడగలే కూడా, నేను రెన్యువల్ చేయమని ఎవడు అడగలేదు. ఇచ్చిన దాంట్లో మా ఎందుకు ఆపిరని మాత్రమే మేము అడుగుతా ఉన్నాం దయచేసి. కాబట్టి ఇప్పటికైనా ఇది నీ మంచిది కాదు, ఖచ్చితంగా దీని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తాం, దీని మీద కూడా వ్యవసాయ శాఖ మంత్రిని కలుస్తాం. అవసరం అనుకుంటే న్యాయపరంగా న్యాయపరంగా ఈ సొసైటీలో ఎట్లా ఎట్లా నువ్వు పర్సనల్ ఇన్ఛార్జ్ నిర్ణయిస్తావు అనే దాని మీద కూడా మేము ఖచ్చితంగా మేము మాట్లాడుతాం మేము మాట్లాడతాం. కాబట్టి ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకోవాలి, నీ పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకవేళ రాజకీయాలు సొసైటీలలో రాజకీయాలు వద్దని చెప్తా ఉన్నాం మేము దయచేసి. నేను పది సంవత్సరాలు ఉన్నానే, నేను వచ్చిన తర్వాత కూడా ఆ గతంలో కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. నేను రెండు వేల పద్నాలుగు తర్వాత నేను వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు చాలామంది సొసైటీ చైర్మన్లు. మరి వాళ్ళ మీద వాళ్ళకు కూడా ఇట్లనే అదనపు కాలాన్ని పొడిగించినప్పుడు మేమేమి ఇవ్వలేదే వాళ్ళకు. ఇట్లా కక్షశాలు వీళ్ళొద్దు, వాళ్ళు ఇప్పుడు నీ ఎంబడి తిరిగేటోళ్ళు ఉన్నారు. ఇలా ఇల్లు అంతకుంటా నేను వచ్చినాకనే ఉండే ఆయనే, ఆయన కూడా రెండు సంవత్సరాలు ఇచ్చినాం. ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది కొంతమంది కాంగ్రెస్లో ఉన్నారు. మరి వాళ్ళ మీద మేము కక్ష సాధింపు మేము చేయలేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఈ క్షణానికి నీ చేతిలో అధికారం ఉండొచ్చు, అధికారము ఎవని అయ్య సొత్తు కాదు, ఎవని జాగీర్ కాదు. పది సంవత్సరాలు నేను కూడా చేసినోనే, పది సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా నేను ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా అధికారం అనేది శాశ్వత కాదు, అహంకారాన్ని తగ్గించుకోవాలి. రైతులలో రాజకీయాలు వద్దని మేము చెప్తా ఉన్నాం. నీకు దమ్ముంటే గా యూరియా తీసుకొచ్చి అందుబాటులో పెట్టు, నీకు దమ్ముంటే ఒక రోజు రివ్యూ పెట్టుకో, మొత్తం ఎంతమందికి నువ్వు రైతు భరోసా ఇచ్చినావు ఒకసారి రివ్యూ చేసుకో, ఎంతమందికి రుణమాఫీ జరిగిందో రివ్యూ చేసుకో. వీటి మీద ఆలోచన లేదు, పనిచేసిన మీద పనిచేసిన నువ్వు ఎంతమందికి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, రైతులకు బోనస్ అయిపోయింది అంటుండు, సన్న వాళ్ళకి ఇప్పుడు కూడా పైసలు రాక చాలా మంది అవస్థలు పడతా ఉన్నారు. చేసిన పనులకు పైసలు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఏమైనా చక్కదనం ఉందా నువ్వు చేసిన పనికి? ఇగో నిన్న కాక మొన్న మీరు చూసి గుల్లపల్లి కాడ ఆ రోడ్డు నేనున్నప్పుడు డెబ్బై ఒక్క కోట్లు నేను తీసుకొని వస్తే ఆ రోడ్డు మొదలు పెట్టినాం మేము. ఆ రోడ్డు ఇప్పుడు మళ్ళీ మేము దిగిపోయి సంవత్సరంన్నర కాలం అవుతా ఉంటే ఇవాళ ఇంకా గట్ల నత్తనాడు కనాడితే నిన్న మొన్న మొత్తం ఆడ ధర్నా చేసిరు.
రోడ్లు వేసే పరిస్థితి నీకు లేదు. తీసుకొచ్చిన పైసలు ఖర్చు పెట్టి రోడ్లు వేపేసే పరిస్థితి లేదు. భయపడిపోతా ఉన్నారు కాంట్రాక్టర్. వాడు అప్పుడు యాభై లక్షలు అడిగిండట, ఇప్పుడు మళ్ళీ యాభై లక్షలు అడిగితే పూర్తి పని చేపిస్తానంటే వాడు పక్కకు పెట్టేసి వెళ్ళిపోయినాడు. వాడు వాడు వాడి సామాన్లు అమ్ముకుంటాడట, వాడు మిషన్లు గీషన్లు ఆ ట్రిప్పర్ గీపర్లు అమ్ముకుంటే కూడా వాడు కొంటలేడన్నా. ఈ పాలన చూస్తూ ఉంటే భూములు అమ్ముతలేవు, కనీసం ఈ సెకండ్ హ్యాండ్కి వాడికన్నా అమ్ముకుందామంటే కూడా పరిస్థితి లేకుండా ఉన్నది. నేను ఏడికై తీసుకొచ్చి చేయాలన్నాడు. గసంటల జిల్లా బిల్లు మొన్న వచ్చింది కదా, ప్రమాణంగా జరిగింది. ప్రజలు కర్రు వాల్చి కాల్చి వాతలు పెట్టిర్రు. మొత్తం మంత్రులు ముఖ్యమంత్రి వచ్చి ఓ ఇక అలాయి బలాయి తీసుకొని అబ్బా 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 అని అంటే మస్తు కర్రు కాల్చి వాత పెట్టిండు. ఆఫీస్కి తీసుకుపోయినావు, మంచిగా కూర్చుండే పెట్టుకున్నావు. నేను నిజంగా చెప్తున్నా, ఒకటి చెప్తా ఉన్నాను, అందరికి పోగానే చూపిస్తున్నాడ, ఇగో ఇది ముఖ్యమంత్రి ఆయన కప్పు, ఈ కప్పు సాసరు. అది కడగ కూడా అడుగుతలేడట, ఎగ్జిబిషన్ లెక్క పెట్టిండట. ఎవడు వచ్చినా గదే కప్పులో తాగిండు, గదే సీసా, రోజు ఆ వాసన చూసుకుంటాం అంటున్నావు. సంతోషం సారు, ఆ వాసన నీకు రావాలా ఎప్పుడు. మరి ఆయన వచ్చినప్పుడు ఆఫీసులో కూర్చుని పెట్టుకున్నప్పుడు మన నియోజకవర్గం దళిత నియోజకవర్గం, మరి రాక రాకన ఆఫీస్కి వచ్చినావు, మన ఒక వంద కోట్లు యాభై కోట్లు స్పెషల్ ఫండ్ ఇవ్వాలని అడగాలని తెలివి ఉన్నాడు అయితే. మరి నేను తీసుకొచ్చుకున్నా కదా, గతంలో ఇరవై కోట్లు తీసుకొచ్చిన సీఎం గారు కరీంనగర్ వచ్చినప్పుడు, మన బెజ్జంకాడ వచ్చినప్పుడు ఇరవై కోట్లు తీసుకొచ్చిన సార్, రాక రాక వచ్చినా ఉత్త వచ్చినా సార్ మా మేము ఏమని ఇచ్చిపోరు. మీరు దయచేసి ఎవరి దగ్గర డబ్బులు అడగకండి. నీకేం కావాలో ఎంత కావాలో చెప్పు, నీ మెడికల్ కాలేజీకి ఎన్ని పైసలు కావాలో దయచేసి ఒకటేసారి చెప్పు. మేమందరం కూడా మేము కూడా ఒక అరవై వేల మంది మీ సభ్యులు ఉన్నాం. మా క్రియాశీలక సభ్యులు అరవై వేల మంది ఉన్నారు. మాకు బీఆర్ఎస్ పార్టీ సభ్యులు అరవై వేల మంది మా కుటుంబ సభ్యులు ఉన్నారు. మేము తలా ఇంత చేసుకుంటాం, లేకుంటే నా అడగచ్చాని ఇస్తాం, కానీ అవసరం అనుకుంటే సగం మంది మా భూములు అమ్ముకొని ఇస్తాం. కానీ దయచేసి ఇలా దీని పేరిట ఈ ఇట్లాంటి వాళ్ళ మీద పగ తీర్చుకోవడము, సొసైటీల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద మేము ఇప్పటికి మళ్ళీ మళ్ళీ నీ కమిషన్ల కోసమే సొసైటీ ఏడు సొసైటీలను నువ్వు నీ అధికారాన్ని ఉపయోగించుకొని అధికారులు బెదిరించి చెప్తా ఉన్నాడు డీసీఓ గారు, సార్ ఇది ఎక్కడ లేదు సార్ రాష్ట్ర వ్యాప్తంగా. మంత్రి గారు కూడా నీ ముఖం పట్టుకొని తిట్టిండు. నువ్వు ఎవరైతే వడ్లూరు లక్ష్మి విప్పుని తీసుకొని శ్రీధర్బాబుని తీసుకొని తుమ్ దీని యొక్క తుమ్మల నాగేశ్వరరావు గారి వ్యవసాయ శాఖ దగ్గర మంత్రి దగ్గరికి పోయిర్రు. పోయి ఆపమన్నప్పుడు ఆయన అనే చెప్పిండు, ఇదేందా ఆపుడు అనేది ఎక్కడ కుదరదు, ఎట్లా ఆపుతాం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినాం కదా అని చెప్పేసి మంత్రే నీ ముఖం మీద ఉమ్మేస్తూ చెప్పిండు. దయచేసి మంత్రి గారు నీ ముఖం మీద ఉమ్మేస్తూ మొత్తం సొసైటీలు అన్ని రద్దు చేయమని చెప్పిండు. నేను సొసైటీలో మొత్తం తీసేయమన్న నియోజకవర్గంలో తీయడం అనేది కుదరదు అని చెప్పేసి ముఖం మీద ఉమ్మేసినట్టు చెప్పిండు. అయినా నీకు బుద్ధి రాకపోయా మళ్ళీ ఆయన నీ రాజకీయాన్ని ఉపయోగించుకొని ఇక్కడ డీసీఓని బెదిరించి అక్కడ కమిషనర్ గారిని బెదిరించి కమిషనర్ గారిని బెదిరించి నువ్వు ఆపడం అనేది ఇది సరైనది కాదు అని చెప్తా ఉన్నా. ఇట్లాంటి రాజకీయ కక్షలు మానుకోమని చెప్తా ఉన్నా. మా కార్యకర్తలు బెదిరిస్తా ఉన్నావు, కేసులు పెట్టిస్తా ఉన్నావు, ఎవడైనా చిన్న దరఖాస్తు తీసుకొని పోతే ఎంత ఇస్తావు అని అడుగుతా ఉన్నావు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఇవన్నింటికి కూడా నీ పద్ధతులు మార్చుకోకపోతే నువ్వు ఖచ్చితంగా దీనికి తగిన మూల్యాన్ని నువ్వు చెల్లించుకుంటావు. ఖచ్చితంగా ఏడుగురి ఆర్డర్లు బరాబరి నువ్వు ఇవ్వాల్సిందే.
ఇవ్వకపోతే ఖచ్చితంగా మేము ప్రొటెక్షన్ చేస్తాం, మేము ఖచ్చితంగా ఖచ్చితంగా సాధించుకొని తీసుకొస్తాం. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు నీ అధికార బలాన్ని ఉపయోగించి నువ్వు ఆపుతుండొచ్చు, కానీ రానున్న కాలంలో ఖచ్చితంగా ఏడు సొసైటీలను ఏ విధంగా తీసుకొచ్చి మళ్ళీ ఖచ్చితంగా మా వాళ్ళు మా చైర్మన్లు నీ పదవీ కాలం ఎక్స్టెన్షన్ చేసిన పదవీ కాలానికి అందరితో పాటు ఖచ్చితంగా మా వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళు వస్తారు, అది జరుగుతుంది, నువ్వు దాన్ని ఆపలేవు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉంటున్నాం. అలాగే నిన్న జరిగినటువంటి ఈయననే గిట్లా ఉన్నాడు అంటే ఎంత విచిత్ర పరిస్థితి జరుగుతూ ఉందంటే, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ట్వంటీ పర్సెంట్ పైన ట్వంటీ పర్సెంట్ ఈడొక్క ఆయన మంత్రులు కాబట్టి ఇరవై వసూలు చేసుకుంటే ఎమ్మెల్యే కాబట్టి టెన్ పర్సెంట్. ఇది జరుగుతున్న కథ మేము అందరు కూడా చూస్తూ ఉన్నారు. మన సాక్షాత్ ఫైనాన్స్ మినిస్టర్ యొక్క చాంబర్ ఎదురుగా పోయి పని చేసిన కాంట్రాక్టర్లు ధర్నా చేసినటువంటి ఫోటో కూడా మనం చూసినా ఉంటున్నాం. ఇక్కడ కూడా గదే పరిస్థితి వచ్చేటట్టున్నది, ఈడ కూడా గదే పరిస్థితి ఉంది. ఈడ టెన్ పర్సెంట్కు ధర్నా జరిగే పరిస్థితులు ఈడ కూడా కనబడతా ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటి అదుపు చేయలేనటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న హైదరాబాద్లో పెట్టినటువంటి మహిళా బహిరంగ సభలో సేమ్ ఆరు గ్యారంటీల కథ ఎట్లా చెప్పిండో మహిళల గ్యారంటీల కథలు కూడా గట్లనే చెప్పినాడు. బాగా నవ్వుకున్నారు మహిళలంతా కూడా. ఈయన చెప్తా ఉంటే మహిళలంతా కోటీశ్వరులను చేస్తా కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి ఈయన ప్రసంగాలు వాగుతా ఉంటే మహిళలంతా కింద నవ్వుకుంటా ఉన్నారు. చాలా మంది సోషల్ మీడియాలో వచ్చి చేస్తావు బిడ్డ, కూటికి లేకుండా అయితే గ్యారంటీ చేస్తావు బిడ్డ, కోటీశ్వరులేమో కానీ ఏడాదిన్నర కాలంలో మా కూటికి లేకుండా మాత్రం చేసినవా నువ్వు చల్లగా ఉండే అని చెప్పేసి మహిళలు మాట్లాడుతున్నటువంటి ఆ సభలోనే కుర్చీల మీద కూర్చొని మహిళలు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇలా సోషల్ మీడియాలో మనకు కనబడతా ఉన్నాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు, నువ్వు మహిళలు కోటీశ్వరులు చేయకపోయినా పర్వాలే కానీ వాళ్ళ కూటికి లేకుండా చేయొద్దన్నటువంటి మాట మాత్రం మీకు చెప్పదలుచుకున్నాం మేము. ఎందుకనంటే మహిళలందరికీ బస్సులు ఇస్తా, మహిళా సంఘాలకు మండలానికి ఒక బస్సులు ఇస్తా అని చెప్పినారు. దయచేసి ఎంత విచిత్రమైనటువంటి కుట్రనంటే ఇలా గవర్నమెంట్ దగ్గర పైసలు లేవు, ఆర్టీసీ దగ్గర రూపాయి ఏ కాన పైసలు లేవు, వాళ్ళ కనీసం డీజిల్ పోసుకొని బస్సు నడిపించే పరిస్థితులు ఈ ఆర్టీసీ వ్యవస్థ లేదు లేదు కాబట్టి ఇలా ఎలక్ట్రికల్ బస్సుల పేరిట జేబీ కంపెనీ అనే ఒక కంపెనీకి వాళ్ళు అప్పచెప్పారు నడుపుకోమని. ఆర్టీసీ వాళ్ళ బస్సులు నడుపుకోమని చెప్పి కిరాయి మా కిరాయి ఈరి మీరే నడుపుకోమని చెప్పేసి చేతులు ఎత్తేసారు. మరి అట్లాంటి ఆర్టీసీకు నువ్వు ఆరు వందల బస్సులు కొని ఆర్టీసీకి ఎట్లా అప్పచెప్తావు? ఉన్న బస్సులే ఆర్టీసీ వాడు ఇతరుల కిరాయికి ఇచ్చుకుంటా ఉంటే నువ్వు మహిళల దగ్గర ఉన్న బస్సులు తీసుకొని పోయి నువ్వు వీళ్ళకి ఎట్లా నడిపిస్తావు? ఇలా ఆర్టీసీ బస్సు నడిపే పరిస్థితి ఎక్కడైనా కనబడుతుందా? నీ పిచ్చి దూకుల పాలనతోని మహిళలే తిట్టుకుంటా ఉన్నారు. ఎవడి పెట్టమన్నాడే అని చెప్పినాడు. బస్సు ఆర్టీసీకి బకాయిలు పడ్డారు. ఇలా ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఆర్టీసీ కనబడతా ఉన్నది. ఆఖరికి పాత బస్సులను తీసుకొని ఉప్పు మిరపకాయలు అమ్ముకుంటా ఉన్నారు ఊళ్ళల్లో, వెనకటికి బఠానీలు అమ్ముకున్నట్టుగా ఇలా ఆర్టీసీ బస్సులల్లో ఉప్పు మిరపకాయలు పాత సామాన్లు ఇలా అన్ని గ్రామాలను తిరిగి బస్సుల ద్వారా కార్గో ద్వారా ఆర్టీసీ వాడు అమ్ముకుంటే ఆ ఆర్టీసీ ఆ మహిళల దగ్గర ఉన్నటువంటి బస్సులను కొనుగోలు చేసి నువ్వు ఇస్తున్నటువంటి నీ కుట్ర అనేది ఇలా నవ్వుకుంటా ఉన్నారు. గంత అమాయకంగా తెలంగాణ ప్రజలు లేరు, తెలంగాణ మహిళలు లేరు. నేను ఒకటే మహిళా సోదరి మళ్ళకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎక్కడ ఆర్టీసీ కొత్త బస్సులు కొనే పరిస్థితి లేదు కాబట్టి మహిళల దగ్గర ఎంతో అంత పాపం రూపాయి రూపాయి పొదుపు చేసుకొని మహిళా సంఘాలను అద్భుతంగా వాళ్ళు నడుపుకుంటారు. కాబట్టి మెల్లగా ఆ మహిళా సంఘాల దగ్గర ఉన్నటువంటి పైసల మీద కన్నేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా మహిళలకు అరచేతిలో బెల్లం పెట్టి మోచేత్తో నాకిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇలా బాటీస్ నేను ఒకటే అడుగుతా ఉన్నా, దయచేసి మహిళలు అనేటివి ఈ బస్సులు అనేవి ఇక్కడ లాభసాటిగా ఉన్నాయా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పైసలు తీసుకొని పోయి మేము బ్యాంకు గ్యారెంటీ ఇస్తాం, మీరు బస్సులు నడుపుకొని చెప్తున్నారు. ఇలా ఉన్న బస్సులు నడిపే పరిస్థితుల్లో ఇలా ఎక్కడైనా కనబడతా ఉన్నారా? ఎట్లా ఆదాయం వస్తుంది? బస్సులు నడవవు. ఆఖరికి ఏం చేస్తారు? వీళ్ళ మీద పెడతారు, మహిళా సంఘాల మీద ఉన్న పైసలు అన్నాడు కట్టాలి, లేకుంటే మీరు జుట్టు కింద వేసుకొని బ్యాంకు అప్పు కట్టారనే పరిస్థితి ఉంటుంది. ఈ ఎలక్ట్రికల్ బస్సులు ఇవ్వడం తర్వాత అమ్మితే కూడా ఎవడు కొనే పరిస్థితి కూడా ఈ మహి దానికి ఉండదు. దయచేసి మహిళా సోదరి మనను ఆలోచించమని చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఇది ఈ బస్సులు అనేది వాళ్ళతో సాధ్యం కాని ముచ్చట చెప్తా ఉన్నా. దయచేసి ఎక్కడో బస్సు అయిపోతుంది, మా లక్ష్మక్క చేనులో నాట్లు వేసుకుంటుంది సంఘం అధ్యక్షురాలు, బస్సు అయిపోయిందంటే ఏడ కూరుకుమన్నావు, ఇంకో బస్సు వేసుకుని ఉరకాలనా? నువ్వు నిజంగా ఆడ మహిళల మీద ప్రేమ ఉంటే నువ్వు ఇస్తున్నాను ఇరవై ఐదు వందలు ఈరా నాయన చాలు వాళ్ళకు. ఈ మహిళలు కోటీశ్వరులు నువ్వేం చేయకపోరు వాళ్ళు పర్లేదు, వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు నువ్వు ఇయ్యమని చెప్తా ఉన్నాము. నువ్వు కళ్యాణ లక్ష్మి ద్వారా లక్ష మేమంటే గవర్నమెంట్ ఇస్తే తులం బంగారం అన్నావు, నువ్వు తులం బంగారం వాళ్ళే కోటీశ్వర్లతో నువ్వు ఇచ్చే తులం తులం దాచిపెట్టుకొని వాళ్ళే కోటీశ్వర్లు అవుతారు పాటు తులం బంగారం ఇయ్యి. ముసలోళ్ళకి ఇస్తా అన్నటువంటి రెండు వేల నాలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తాను మహిళలకు, ఆ నాలుగు వేల రూపాయలు అప్పచెప్పు దయచేసి. వికలాంగులకు ఆరు వేలు ఇస్తాను. అట్లాగే ఆడ చదువుకునే ఆడబిడ్డలందరికీ కూడా స్కూటీలు కొనిస్తాను. గవి వాటి గురించి మాట్లాడతలేడు. వాళ్ళ పైసలు వాళ్ళకి పెట్టాట, బస్సులు కొనిస్తారట, ఓ రైస్ మిల్ వేపిస్తారట సారు. నవ్వుకుంటా ఉన్న రైస్ మిల్ అన్ని మూతలు పడి అమ్ముకుంటారు, ఇక్కడ పాత సామాన్లకు అమ్ముకుంటారు. ఇక వాళ్ళకి రైస్ మిల్లులు పెట్టిస్తాడు. మరి ఏదో రైస్ మిల్ వస్తే దానికి వడ్లేవి నీ పుణ్యాన కాళేశ్వరం కథం చేసినావు, వాగులు ఎండిపోతా ఉన్నాయి, బోర్లు ఎండిపోతా ఉన్నాయి. ఇలా తిండి తినమందం కూడా వడ్లు వండనటువంటి దుస్థితి మళ్ళీ తెలంగాణలో కనిపిస్తా ఉన్నది నీ పుణ్యాన. భూమికి బరువైనటువంటి వడ్లు పండించినటువంటి కేసీఆర్ సర్కార్ పాలనలో భూమికి బరువైన వడ్లు పండించినటువంటి తెలంగాణ తల్లి గుక్కడి నీళ్ల కోసం వలవల ఏడుస్తూ ఇలా పచ్చని పొలాల మీ పంట పొలాల మీద వడ్లను వడ్లను తోలుతున్నారు, జీవాలను తోలుతా ఉన్నారు, నెర్రలు వారుతా ఉన్నాయి. ఇలా పురుగుల మందు సాగు సాచి గీ కాలానికే గీ కాలానికే వరి పొట్టకొచ్చి చేతికొచ్చే సమయానికి వరి ఎండిపోతా ఉంటే పురుగుల మందు సాగి ఇలా చచ్చిపోతా ఉంటే ఇలా ఆ చనిపోయినటువంటి భార్యా పిల్లలు మహిళా సంఘాలకు నీ దండం పెడతాను, ఎంత గొప్ప మనసే అనేది. ఈనాటి ఇంకా గోదాములుగా ఏడ పోసుకుంటారా గోదాములు కాదా, తినడానికే దొరకని పరిస్థితి వస్తుంటే ఇంకా గోదాములలో నిల్వ చేస్తారు, ఇక గోదాములు నడిపిస్తారట. కనీసం చెప్పడానికి ఉండాలి. ఎందుకు ఇంత నీచమైన రాజకీయాలని చెప్తున్నాను నేను రేవంత్ రెడ్డి గారికి. పది సంవత్సరాల పదో తరగతి చదువుకున్నటువంటి పిల్లలట మహిళా సంఘాలలో జైన్ కావాలట. అసలు నీకు తెలివి ఉన్నదా? నువ్వు చదువుకున్నావా? నీకు ఎవడు అడ్వైజ్ ఇస్తున్నాడా? నీదేమన్నా బుర్రనే నాటాడుతున్నా రేవంత్ రెడ్డికి నేను. పది తరగతి చదువుకున్నటువంటి పిల్లలు మహిళా సంఘాల కాడ చదువుకుంటే మహిళా సంఘాల మీటింగ్లు పెడితే బడ్జెట్స్ పెట్టి మీటింగ్లు అలా పోవాలనా?
లేకుండా నీ ఆర్భాటాలకు, నీ దాబాలకు, నీ అట్టహాసాన్ని ప్రదర్శించే మీటింగ్లకు హైదరాబాద్ కానీ అక్కడికి కానీ బస్సులెక్కి రావాలన్నా చదువుకునే పిల్లలు బడి పెట్టి? ఇదేనా నీ ఆలోచన? ఇదేనా? ఇగో వాళ్ళ ఇక సైంటిస్టులు కావాలన్నారు. ఇక సైంటిస్టులు అయితే వాటి మన మహిళా సంఘాలు తోలి చెట్టు కింద సంఘాలు మీటింగ్లు పెట్టించు రోజుకు రెండు సార్లు. ఆ పిల్లలతోని చదివి విడిచిపెట్టి తల్లి బస్సు ఎక్కుతుంది నీ మీటింగు, పిల్ల బస్సు ఎక్కుతుంది సంఘాల వాళ్ళు రావాలంటే. కనీసం మన ఇజ్జత్ ఉన్నదా? నీకు జ్ఞానం ఉన్నదా? నీకు ఎవడు అడ్వైజ్ ఇస్తున్నాడు? ఎవరిని సలహాదారులు పెట్టుకున్నా నేను అడుగుతా ఉన్నా. పసిపిల్లల మీద నీ రాజకీయాలు ఏందని నేను అడుగుతా ఉన్నా. దయచేసి అరవై సంవత్సరాల దాకా అంటే ఎక్కడ పోతారో వీళ్ళందరూ, ఎక్కడ మాకు అదైపోతారో. తిట్టకుంటూ ఉండాలి మహిళా వాళ్ళను, సంఘాలను బంధించాలి వాళ్ళని. నేను సభకు తీసుకుపోయి గేట్లేసి తాళాలు ఎత్తావా నువ్వు? నువ్వు మహిళా మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళలకు కూడా స్వతంత్రం లేక లేకుండా ఇలా ఆ గ్రౌండ్ లేచి తాళాలు వేసినవే నువ్వు, తాళాలు విధించిండు. ఇదే నన్ను మహిళలకు ఇచ్చే స్వేచ్ఛ? నీ మీటింగ్ రోజులో కూడా వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా మా చేతులకు సంఖ్యలు వేసే బదులు అందరి గేట్లకు తాళాలు వేసినావు. ఇది మహిళల పట్ల నువ్వు చూపిస్తున్నటువంటి ప్రేమ, మహిళల పట్ల నువ్వు కురిపించినటువంటి వరాలకు ఉబ్బి తబ్బిబ్బైపోయి నిద్రనే పోతలేరు మా ఆడబిడ్డలు అందరిగా. సిగ్గుండాలే మాట్లాడేటప్పుడు. దయచేసి మహిళల మీద రాజకీయాలు వద్దు. వాళ్ళకు రావాల్సిన ఇయ్యమని చెప్తా ఉన్నాం మేము, వాళ్ళకి ఇస్తానని ఇయ్యమని చెప్పని చెప్తా ఉన్నాం. నేను కూడా చెప్తా ఉన్నా, రేపు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పాత్రికేయ మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా. వాళ్ళ పొంగులేటి గారు ఏమని చెప్పినాడు? మేము మూడు వేల ఐదు వందల ఇళ్ళని మేము ఇస్తున్నామని చెప్పినాడు. ఆ ఇల్లు రావు ఏమి రావు ఈ లంగ మాటలు నమ్మి ఎవడ నా పోసుకుంటే ఉన్న అమ్ముకున్నాడే తప్ప వచ్చాడు. ఈయన నలభై వేల దరఖాస్తులు వచ్చినాయి, పెట్టుకున్న వాళ్ళందరికీ ఇస్తామని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, సర్కార్కు సర్కార్కు కాలం అయిపోయింది, చెల్లింది. ఇలా తెలంగాణ పల్లెలన్నీ ఎక్కెక్కి ఏడుతున్నటువంటి సందర్భానికి వాటికి ఏదాంటి ఓదార్పునియాలన్నటువంటి ఆలోచన చేయాలి తప్ప ఇంకా తెలంగాణలో ఏదో ఉన్నదని చెప్పేసి పొద్దస్తమానం కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, హరీష్ని తిట్టుడు, నన్ను తిట్టుడు, నిన్ను తిట్టుడు అనేది బంద్ చేసుకొని పాలన మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం. మేము దయచేసి మేము ముఖ్యమంత్రిగా మాకు ఇంతో అంతో మాకు మా మాకున్నటువంటి అసందర్భమైనటువంటి మేము ఎప్పుడు కూడా ఇతరుల పట్ల మాకు వ్యక్తిగత దూషణలు మాకు ఉండవు. కానీ నువ్వు ఆలోచన చేసుకోమని నేను చెప్తా ఉన్నాను. ఏమని చెప్పినా నేను ఓ ఇందిరాగాంధీని తల్లి అన్నారు, ఎన్టీఆర్ అన్నారు, నన్ను కూడా మీరు అన్నలాగా చూసిరు అన్నారు, నవ్వుకుంటా ఉన్నారు సోషల్ మీడియాలో పెట్టి. చీచీ చీచీ మామూలు తిట్లు కాదు నీ దయ. ఒక్కసారి నీకున్న ఫ్రెండ్స్కో నీకు ఎవరికన్నా దయచేసి, లేకుంటే నీకు ఎప్పుడు టైంలో యూట్యూబ్ నువ్వు చూస్తున్నావు కదా, చూడకుంటే ఎట్లుంటే ఒక్కసారి చూసుకో, నిన్ను ఎంత గొప్పగా వెళ్తున్నారు అన్నయ్య అని పాటలే వాడుకుంటారు. అన్నయ్య పెన్నిది అన్న అంటే అనురాగం అని బాబా బ్రహ్మాండమైన పాటలు వస్తున్నాయి సార్ నీ మీద, బ్రహ్మాండమైన అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం పాటలు ఒకసారి చూసుకో, ఒకసారి చూసుకో రేవంత్ రెడ్డి గారు నీ గురించి ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు. నా జీవితంలో ఒక నలభై యాభై దేశాలల్లా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సాంస్కృతిక ప్రదర్శనలు చేసిన, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, నేను ఊర్లో బతుకుని కానీ ఈ తిట్లను మాత్రం నేను ఎన్నో చూడలేదే. అబ్బబ్బబ్బ ఎంత సమ్మగా మాట్లాడుతున్నారు మహిళలు. దయచేసి ఎవరన్నా భూతపాదం మాట్లాడితే ఏ గట్లా అనుకుంటారు కదా, అరే రే రే మొగోళ్ళు బంద్ అయిపోయి ఆడోళ్ళు మాట్లాడుతున్నారు అన్నయ్య అన్నయ్య అనుకుంటే ఎంత ప్రేమలు కోలుకోబోతున్నారు. దయచేసి ఒకసారి చూసుకోమని చెప్పేసి నిన్ను మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే చివరిగా నేను ఒకటే చెప్తా ఉన్నా, మా కమిషనర్ నారాయణ గారికి పదే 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 ఈ కమిషన్ల గురించో దీని గురించో దాని గురించో నువ్వు బంద్ చేయమని చెప్తా ఉన్నా. మేము పెద్దలింగాపూర్లో ఇలా రంగనాయక సాగర్ నుంచి కొంచెం ఒక ఒక కిలోమీటర్ అయితే పాపం వాళ్ళకి నీళ్ళు వచ్చి ఒక ఏడెనిమిది ఊర్లు బతుకుతాయి. ధర్నా చేస్తున్నారు అక్కడ వాళ్ళు నీళ్ళ కోసం ఎండిపోతూ ఉంటే. ఒకసారి పోయి పరామర్శించి ఆ కాలువ సంగతి చూడుకో, ఆ కాలువ సంగతి చూడు. ఒక కిలోమీటర్ మేము ఆల్రెడీ కాలువలను తీసుకొచ్చినాం, కిలోమీటర్ రోగితే అయిపోతూ ఉంటుంది. బెజ్జంకిలో కూడా గట్లనే కాలువలు పెండింగ్లు ఉన్నాయి, కొన్ని ఇల్లంతకుంట మండలంలో పెండింగ్ ఉన్నాయి, కొన్ని తిమ్మాపూర్ మండలంలో పెండింగ్ ఉన్నాయి, కొంత మానకొండూరు మండలంలో కొన్ని పెండింగ్ కాలువలు ఉన్నాయి. గవిటి మీద దృష్టి పెట్టే కమిషన్లు అవే అవుతాయి. తప్పకుండా మేము నువ్వు అన్నట్టుగా నువ్వు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మేము ఖచ్చితంగా మా పార్టీ అధ్యక్షులతో కూడా మా పార్టీలతో కూడా మేము మేము చర్చిస్తూ ఉన్నాం. దయచేసి నీ మెడికల్ కాలేజీ కావాల్సినటువంటి డబ్బులు ఓపెన్గా కుల్లం కుల్లం మోమాటం ఏం లేదు సార్, నువ్వు నువ్వు చేసుకో, మాకెంతనో చెప్పు, మా వాటా మేము వసూలు చేస్తాం తప్ప ఈ దళిత నియోజకవర్గం దయచేసి దీన్ని ఇబ్బంది పెట్టకు. ఎందుకంటే ఇప్పటికే బాగా అన్నమో రామచంద్ర అంటూ అలమటించిపోతా ఉన్నారు. ఇక్కడ రైతుల పరిస్థితి బాగాలేదు, ఎవరి పరిస్థితి బాగాలేదు. ఎవడో వస్తే పని చేసి పెట్టు కానీ పైసలు అడగకు. నీకు పైసలు కావాలంటే మాకే చెప్పి పెట్టు, మేము అది వసూలు చేసి ఇస్తాం. కానీ ఈ సొసైటీ మీద పైసల కోసం వీటిని ఆపొద్దని మేము చెప్తున్నాం. వా
స్పందిస్తలేడు కదా.
స్పందన ఎక్కడ దాన్ని? పైసలు వస్తే స్పందన, పైసా ఓనా ఉసుకో.
ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినా.
నేను ఎంత విచిత్ర.